ఏది అది దీనిలో కంటే అది పెద్ద కనిపిస్తుంది అది.
అది బ్రిడ్జి మామూలు
ఈ కాలువ పరిస్థితి ఏంటో మీకు తెలిసినంత వరకు ఏం పరిస్థితి చెప్పండి.
వయసు రాజశేఖర్ చనిపోయింటే అది లేదు బ్రిడ్జి.
ఎప్పుడు తోయినారు?
ఎన్నేళ్ళు అయింది?
ఎప్పుడు అక్కడొకటి చెడగొట్టినారు?
ఎప్పుడు 85లో ఏమో పోయినది అన్నా, 85 84
అప్పటి నుండి అక్కడొకటి పాడైపోయిందా? తోవేసినారు. ఆ రోజు నుండి గట్ల.
కట్ల.
ఎన్నేళ్ళు అయింది? 85 నుండి 2025 అంటే ఎన్నేళ్ళు?
అంటే 15 ఏళ్ళు 20 ఏళ్ళు అవుతుంది.
40 ఏళ్ళు.
40 ఏళ్ళు 40 ఏళ్ళు అంటే ఫస్ట్ కాలం పోయినప్పుడు
40 ఏళ్ళు. 40 ఏళ్ళ నుండి ఆ కాలువ నుండి కేసీ కెనాల్కి నీళ్ళు పోకుంటే ఎవరు పట్టించుకోలేదా?
కడుతున్నారు కదా ఇప్పుడు బ్రిడ్జి.
ఎన్నేళ్ళు కడతారన్న బ్రిడ్జి?
ఏంటంటే ఇంతకుముందు కట్టినారు, మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టినారు,
ఎప్పుడైపోతుంది?
కడతామన్నారు, మొదలు పెట్టినారు.
మొదలుపెట్టారు, ఎప్పుడైపోతుంది?
ఏమైపోయింది మనకేమైనా కాంటాక్ట్ బట్టి.
నీ వయసు ఎంత?
నా వయసా 60
60. అంటే నీకు 20 ఏళ్ళప్పుడు మొదలు పెట్టారు, 40 ఏళ్ళు అయింది ఈరోజు నీళ్లు పారడంలా కేసీ కెనాల్లో.
పెట్టారు,
నీ కొడుకు ఎన్ని ఏళ్ళ వయసు?
30 ఏళ్ళు ఉన్నాయి.
నీ కొడుకు 65 ఏళ్ళకి వచ్చినప్పుడు తయారైపోతుందా?
ఏం మనకేమైనా తయారైతుంటే మనం ఏం చెప్తాం?
మా గుద్దలో నీళ్ళు.
అంటే అట్లా కాదు, మీరు చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నారు కదా, ఎన్ని చూసినప్పుడు ఏమనిపిస్తుంది అని అడిగేది.
మరి ఏమనిపిస్తారంటే కొంత అభివృద్ధి వల్ల లాభమే ఉంది, ఈ తూముల వల్ల లాభమే. మామూలు
తూములు తెగ్గొట్టిన దానివల్ల లాభం ఉందా ఇప్పుడు?
ఈ తూములు అది బ్రిడ్జి ఏంలే, ఈ తూము నీళ్ళని ఇటు వస్తాయి,
ఎక్కడికి వస్తాయి ఆ తూములు నీళ్ళు?
ఇటు వస్తాయి. ఈ వారం ఇటు వచ్చి ఇటు దాంట్లో కొడతాయి.
ఎక్కడ కాలువ ఉందా?
కాలం బెడ్డ కాలం ఇటు
పంట పొలాలకు ఎంత పోతుంది నీళ్ళు?
పంట పొలాలు పోతాయి ఇవి. ఆ తుమ్ము లేనందుకు ఇది కట్టినారు,
దీని కింద పోతాయి నీళ్ళు
దీని కింద పోయి అటు వస్తాయి.
పంట పొలం.
ఆ బ్రిడ్జి ఆ వాగులో పడతాయి.